చిన్ని సీరియల్లో అయితే ఇంకా లోహిత అయితే ఇంకా మధు అలాగే మహి ఇద్దరూ డ్యాన్స్ చేస్తున్నారని చెప్పనని ఇంకా శ్రేయ అయితే శ్రేయ చాలా బాధపడుతుంటుంది. చూసావా లోహి, నేను ఎప్పుడు మా బావతో డ్యాన్స్ కాదు కదా, కనీసం తన చెయ్యి కూడా నేను పట్టుకుంది లేదు, ఈ మధు మాత్రం తనతో డ్యాన్స్ చూడు ఎంత సంతోషంగా వేస్తుందో అని చెప్పని అనేటప్పటికీ నీ బాధ అంతా నేను పోగొడతానని చెప్పనని వేరే ఒక అతన్ని అయితే మాట్లాడి చేస్తుంది. మొత్తం చేసి ఈ విధంగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. నైటు తనొక్కటే ఉంటుంది, తన జీవితం ఎలా అయినా నాశనం కావాలి అని చెప్పని ఇంకా అందులో మధునే చిన్ని అని కూడా తెలుసు కదా లోహితకి, అందుకని తన జీవితం నాశనం చేయాలని ప్లాన్ చేస్తుంది. ఇంకా ఆ వచ్చిన అతనైతే ఇంకా చిన్నిని ఇబ్బంది పెడుతూ ఉంటే ఇంకా బయట అయితే వచ్చేసిన తర్వాత మ్యాడీ అని చెప్పని గట్టిగా అరుస్తుంది. అప్పుడే తను మహి అయితే ఇంకా నాగవల్లి ఏం ఇంకా లేట్ అయినా కానీ రాలేదు అంటే నేనేమన్నా చిన్న పిల్లన్నా మమ్మీ, నేను వస్తున్నానులే ఇంకా వన్ అవర్లో ఇంట్లో ఉంటానని చెప్పని అనగానే ఇంకా మధు పిలిచినట్టుగా మ్యాడీ అనగానే ఇంకా పరిగెత్తుకుంటూ ఫోన్ కూడా అక్కడే వదిలేసి ఇంక వెళ్తాడు. ఇంకా తనతో కొట్టడంలో ఇంకా మహి తలకు కూడా దెబ్బ తగులుతుంది. అప్పుడు తనైతే ఇంక పారిపోయి పోతూ పోతూ ఇంకా మహిని మధుని ఇద్దరిని అయితే రూమ్లో పెట్టి లాక్ చేసి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంకా మధు అయితే ఏడుస్తూ ఉంటుంది, ఏంటి మ్యాడీ ఇలా జరిగింది, ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఈ టైం దాకా నేను రాలేదు అంటే చాలా కంగారు పడుతూ ఉంటారు అని చెప్పి అంటుంటే ఎవరో ఒకరు వస్తారులే, నా ఫోన్ కూడా బయటే ఉంది ఉండిపోయింది మధు అని చెప్పని అంటాడు. ఇంకా స్వరూప వాళ్ళైతే పన్నెండు అవుతున్న కూతురు ఇంటికి రాలేదని నాకేదో మనసు కీడు శంకిస్తుందండి అని చెప్పనని సుబ్బుతూ అంటుంది. ఇంకా స్వప్నకైతే ఫోన్ చేసిన తర్వాత స్వప్న అంతా గ్రూప్లో పెడుతుంది, మధు ఇంకా ఇంటికి రాలేదంటే మీకేమైనా తెలిస్తే ఫోన్ చేయండి అని చెప్పనని గ్రూప్లో కూడా పెడుతుంది. ఆ ఫోను ఇంకా లోహిత కూడా అయితే వెళ్తుంది. ఆ ఈడు ఇంతవరకు నాకు ఇంకా ఫోన్ చేయలేదు, ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడ పోయాడు ఈడు అని చెప్పని మాట్లాడుకునే లోపల ఇంకా స్వప్నాన్ని ఆ వాయిస్ మెసేజ్ వచ్చేటప్పటికి ఇంకా చాలా సంతోషపడుతుంది. నేను కోరుకునేది ఇదే కదా ఆ మధు విషయంలో, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది అని చెప్పనని. ఒక పక్క నైట్ రెండు అవుతుంది, ఇంకా మహి ఇంటికి రాలేదని శ్రేయ అందరూ నాగవల్లి అందరూ అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా దేవ వచ్చి ఏంటి టెన్షన్ పడుతున్నారంటే మహి ఇంటికి రాలేదా అని చెప్పనంటే ఇంకా వరుణ్ అయితే అడతాడు, లేదు మామయ్య వస్తున్నాను, గ్లా డ్యాన్స్ క్లాస్ ఉంది అని చెప్పనంటే అని అంటది. ఇంకా శ్రేయ అయితే డ్యాన్స్ వేస్తూ ఒకవేళ టైం ఏమైనా మర్చిపోయారేమో మామయ్య అంటే ఎంత మర్చిపోయినా టైం చూసుకునే కదా ఉండాలా అని చెప్పని వసంత కూడా అంటుంది. ఇంకా కానీ నాగవల్లికి అయితే మాత్రం టెన్షన్, ఎందుకంటే ముందే బాలరాజు దేవాన్ని చంపేస్తానని బెదిరించున్నాడు, ఇప్పుడు ఆ కోపం ఏమన్నా మహిని ఏమన్నా ఇబ్బంది పెట్టాడా అని చెప్పిన ఆ కోణంలో ఆలోచిస్తుంది. కానీ దేవా అయితే ఇంకా ఈ టైం దగ్గర రాలేదు అంటే ఏదో జరిగే ఉంటుంది కదా, ఎందుకు అది అర్థం చేసుకోకుండా అని చెప్పి ఇంకా తన రౌడీలని అయితే పంపించి ఊరు మొత్తం అయితే ఎతికిస్తాడు. కానీ చిన్నిని కాపాడుకుంటూ మహి అయితే అక్కడే ఉంటాడు. ఇంకా వెతుక్కుంటూ ఉంటే ఇంకా మహి అయితే ఇంకా చిన్ని దగ్గరే తనకి రక్షణ కా రక్షణగా ఉంటాడు. ఇంకా తన కాలుకి దెబ్బ తగిలిందని తనే ఇంకా కాలు అయితే చూసి తన రక్తం అంతా క్లీన్ చేస్తూ ఉంటే ఇంకా కాలుకి మన కాలు పట్టుకున్నప్పుడు ఎవరికైనా ఇలా చేయాలని చెప్పని మా అమ్మ చెప్పింది అంటే సరే నేను ఇక్కడ నుంచి అలాగే చేస్తాను అని చెప్పని అంటాడు. ఇంకా మహి అలాగే ఇద్దరు మధు అయితే ఇంకా ఉదయానికల్లా అయితే లోహిత అయితే ఇంకా కాలేజీకి త్వరగా వచ్చేసి ఇంకా మధు ఒక రూమ్లో ఒక అబ్బాయితో నైట్ అంతా అక్కడే స్టే చేసింది అని చెప్పనని ఇంకా అంతా కాలేజీ మొత్తం పుకారు చేసేస్తుంది. ఇంకా అంతా పుకారు అయిపోయిన తర్వాత శ్రేయ కూడా తన జీవితం ఇలాగే అవ్వాలి అని చెప్పినని ఇంకా అంత తీరా అక్కడికి వెళ్తే వచ్చిన తర్వాత ఇంకా మధు అయితే షర్ట్ కప్పుకొని బయటకు వస్తుంది. ఇంకా ఏంటి నైట్ అంటే కాలేజీలో ఇట్లాంటి పనులు కూడా చేస్తున్నావా నువ్వు, బయట ఏమో అందరికీ మంచి పిల్లలాగా నటించి ఇప్పుడు ఇలాంటి పనులు నువ్వు చేసేదని చెప్పని అంటూ ఉంటే ఇంకా సడన్గా అయితే మహి కూడా వస్తాడు. ఇంకా అప్పుడు అవుతుంది ఇంకా శ్రేయకి ఇప్పటిదాకా ఎవరి గురించి అడిందో ఇప్పుడు ఆ వ్యక్తి అక్కడ ఉంటే అని చెప్పనని ఇంకా అక్కడ మహిని చూసేటప్పటికి ఇంకా శ్రేయకి లోహితకి అయితే ఏం మాట్లాడరు, తీసిన వీడియోలన్నీ డిలీట్ చేసి.